నెల్లూరు జిల్లా మనుబోలు మండలం బీసీ కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో జనసేన ఆధ్వర్యంలో గీతా మెడికల్ సౌజన్యంతో చెవి, ముక్కు, కంటి వైద్య శిబిరం నిర్వహించారు. నెల్లూరులోని చెవి, ముక్కు, కంటి వైద్య నిపుణుడు చంద్రశేఖర్ ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం సమన్వయకర్త బొబ్బపల్లి సురేష్ నాయుడు, మండల అధ్యక్షులు పెనుబాక ప్రసాద్, జాకీర్, కోటేశ్వర్ రెడ్డి, పవన్, ఉదయ్, శ్రీకాంత్, వెంకటేశ్వర్లు, మహేష్, గీత మెడికల్ అధినేత కామిశెట్టి భార్గవ్ తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా మనుబోలు మండలం బీసీ కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో జనసేన ఆధ్వర్యంలో గీతా మెడికల్ సౌజన్యంతో చెవి, ముక్కు, కంటి వైద్య శిబిరం నిర్వహించారు. నెల్లూరులోని చెవి, ముక్కు, కంటి వైద్య నిపుణులు చంద్రశేఖర్ ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు, మండల అధ్యక్షులు పెనుబాక ప్రసాద్, జాకీర్, కోటేశ్వర్ రెడ్డి, పవన్, ఉదయ్, శ్రీకాంత్, వెంకటేశ్వర్లు, మహేష్, గీత మెడికల్ అధినేత కామిశెట్టి భార్గవ్ తదితరులు పాల్గొన్నారు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight.